పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ప్రజాగళం చంద్రబాబు నాయుడు పర్యటన భాగంగా bjp కాకినాడ జిల్లా అధ్యక్షులు రావూరు సుధా మరియు bjp పాలకొల్లు పట్టణ అధ్యక్షుడు జక్కంపూడి రాజా మరియు bjp పాలకొల్లు పట్టణ ఉపాధ్యక్షులు మామిడి శివయ్య ఆధ్వర్యంలో bjp నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా రావూరు సుధా మాట్లాడారు.
మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం, నడ్డా నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాయకత్వం, శ్రీనివాస్ వర్మ గారి నాయకత్వం, నిమ్మల రామానాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్.
పాలకొల్లు నన్ను కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. రాష్ట్రం అంతా ఒక పండుగ వాతావరణం ఈరోజు నెలకొంది. ఈరోజు కాకినాడలో పార్లమెంటు janasena అయితే కానీ, అలాగే ఎన్డీఏ అభ్యర్థులు అందరూ కూడా అఖండ మెజార్టీతో గెలుస్తున్నారు. అదే ఊపు ఉత్సాహం రాష్ట్రం అంతా ఉంది. అలాగే నా సొంత ఊరైనటువంటి పాలకొల్లు, అలాగే పశ్చిమ గోదావరి నరసాపురం నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అఖండ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి ప్రగాఢ విశ్వాసం. ఈ యొక్క ప్రజల యొక్క ఊపు ఉత్సాహం చూస్తుంటే గెలుపు ఈ రోజే ఖరారు అయిపోయినట్టుగా భావించవచ్చు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పర్యటన అత్యంతం ఎంతో ఉత్సాహభరితంగా భారతీయ జనతా పార్టీ, janasena, అలాగే తెలుగుదేశం కార్యకర్తలంతా ఈ రోజున పసుపుమయం, కాషాయమయం, అలాగే మన janasena ప్రచండమైనటువంటి ప్రజాబలంతో ఈ రోజున ప్రజల ముందుకు రాబోతున్నారు. నాయకులంతా కూడా విజయం ఖరారైపోయినట్టుగా మనం భావించవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూటములతో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, అలాగే janasena మూడు కూటములతో ఇవాళ సమైక్యంగా మేము అందరం కూడా ఈ సభను విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నాం. ఇవాళ మాతో సమానమైనటువంటి కార్యకర్తగా మొదలుపెట్టి ఇవాళ ఉభయ జిల్లాలకి 2 టర్ముల్లో అధ్యక్షులుగా చేసినటువంటి శ్రీనివాస్ వర్మ గారిని ఈరోజు ఎంపీ అభ్యర్థిగా మన నడ్డా గారిని ప్రకటించడం నిజంగా భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా మేము అందరం కూడా ఆనందపడుతున్నాం. ఇవాళ ఆయన విజయం కోసం ప్రతి ఒక్క కార్యకర్త కూడా తనకే ఎంపీ సీటు వచ్చిందన్నట్టుగా భావించి అందరూ కూడా కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మన ప్రియతమ ఎమ్మెల్యే అయినటువంటి నిమ్మల రామానాయుడు గారిని కూడా పాలకొల్లు నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిపిస్తాం. మా పాలకొల్లు జిల్లా రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో అతి భారీ మెజార్టీ ఇటు అసెంబ్లీకి ఇటు పార్లమెంట్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఖాయం, ఇది సత్యం. భారత్ మాతాకి.
నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాసవర్మ గారుని టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన టికెట్ మా టికెట్గా భావిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏమిటి, కూటమి కార్యకర్తలు ఏమిటి, నాయకులు ఏమిటి, ప్రతి ఒక్కరూ కూటమి విజయానికి అహర్నిశలు ప్రయత్నిస్తారని, విజయం తథ్యమని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నారు.